బంగారం ఆకాశాన్ని తాకింది. 1,30,000 దాటిన గోల్డ్ రేట్ వెనుక shocking secret, the real gold game 2025 ఏం జరగబోతుంది ఎవరికి అర్థం కావట్లేదు భయ్య. నిన్న 1,25,000 ఉండే బంగారం రేటు ఈ రోజు 1,30,000 దాటింది. బంగారం కూడా మన ట్రెండింగ్ రీల్స్ లా మారింది. ప్రతిరోజు లెవెల్స్ మార్చుకుంటుంది. అసలు ఈ ధరల గోల వెనుక ఏముంది, ఎందుకు ఇంత పెరుగుతుందో? ఇది సాధారణ పెరుగుదల కాదు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఫెస్టివల్ సీజన్, ఆర్థిక ఒత్తిళ్లు, డాలర్ బలహీనత ఇవన్నీ కలిసి గోల్డ్కి డిమాండ్ పెంచుతున్నాయి. హైదరాబాద్, తెలంగాణ మార్కెట్లో కూడా దసరా, దీపావళి ఫెస్టివల్తో ఆభరణాలు అమ్మకాలు పీక్స్లో ఉన్నాయి. అంటే బంగారం కూడా పండుగ చేసుకుంటుందన్నమాట. బంగారం పెరుగుదానికి మొత్తం 5 కారణాలు, అవేంటో తెలుసుకుందాం. ఫెస్టివల్ డిమాండ్, దీపావళి దగ్గర అవుతుంది. మన దేశంలో ధన త్రయోదశికి గోల్డ్ కొంటే అదృష్టమని నమ్ముతారు. అందుకే షాపుల్లో రద్దీ. డాలర్ బలహీనత, యుఎస్ డాలర్ బలహీనత వల్ల అంతర్జాతీయంగా గోల్డ్ ధర పైకి పోతుంది. సెంట్రల్ బ్యాంక్ కొనుగోలు, రష్యా, చైనా, ఇండియా లాంటి దేశాలు డాలర్ తగ్గించి బంగారం నిల్వ పెంచుకుంటున్నాయి. యుద్ధ భయం, జియోపాలిటిక్స్ టెన్షన్స్, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధ సమస్యలు వంటివి కూడా ఇన్వెస్టర్లు భయపడి గోల్డ్ వైపు పరిగెత్తేలా చేస్తున్నాయి. సప్లై ఇష్యూస్, బంగారం దిగుమతి ఖర్చులు పెరిగాయి. అందుకే షాప్ లెవెల్లో ప్రీమియం కూడా పెరుగుతుంది. మన పేదవాళ్ళకి పండుగ కాదు, బంగారమే పండుగ చేసుకున్నట్లు ఉంటుంది. బంగారం అంటే మన దేశానికి చాలా చరిత్ర ఉంది. 1970లో అమెరికా గోల్డ్ బ్యాంక్ పై తీసేసిన తర్వాత గోల్డ్ రేట్లు పిచ్చెక్కించిపోయాయి. ఇక భారత్ విషయానికి వస్తే బ్రిటిష్ కాలం నుంచే బంగారం అంటే ఆస్తి, భద్రత, గౌరవం. పెళ్లిళ్ళు, పండుగలు, వడ్డీలు, బంగారం లేకుండా ఏ పండుగ వేడుక జరగదు. తెలంగాణ, హైదరాబాద్ ప్రాంతంలో బంగారం అనేది సెంటిమెంట్ కూడా. గత 5 సంవత్సరాలుగా చార్ట్ చూస్తే 2019లో 40,000 నుంచి ఇప్పుడు 1,30,000కి వచ్చింది. అంటే 3 రెట్లు పెరిగింది. కానీ ఇది బుడుగు కాదు, ఇది భద్రత మీద నమ్మకం. అయితే ఇప్పుడు కొనాలా లేక ఆగాలనా, అది నీ అవసరంపై ఆధారపడి ఉంటుంది. ఆభరణం కోసం కొనాలంటే కొంచెం ఆగాల్సి వస్తుంది. పెట్టుబడి కోసం అంటే గోల్డ్ బాండ్స్, ETFs చిన్న చిన్న మొత్తాల్లో కొనవచ్చు. ధరలు తగ్గితే కూడా బాగానే ఉపయోగపడుతుంది. మనం బంగారం కంట్రోల్ చేయలేకపోవచ్చు, కానీ మన ఎమోషన్స్ మాత్రం కంట్రోల్ చేయవచ్చు. అది సత్యం. తెలివిగా పెట్టుబడి పెట్టాలి, తొందరపడి కాదు. మీ దగ్గర ఉన్న 10,000 పెట్టుబడిగా పెట్టినట్లయితే 2019లో 2.5 గ్రాములు వచ్చేవి. ఇప్పుడు కేవలం 0.8 గ్రాములు మాత్రమే వస్తుంది. అంటే మన డబ్బు విలువ తగ్గిపోతుంది. ఇది భయమా కాదు, అవగాహన కలిగించే సంకేతం. ప్రజలు పెట్టుబడిల దిశలో ఆలోచించాలి. గోల్డ్ అంటే కేవలం ఆభరణం కాదు, అది ఒక భద్రతా కవచం. బంగారం ధర పెరగడం అంటే మనకు టెన్షన్ కాదు, ఒక పాఠం. మనం సొమ్ము విలువలను కాపాడుకునే మార్గం ఇది. ఆలోచించి తెలివిగా పెట్టుబడి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.